నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Places of worship act దీనికి సంబంధించి ఇప్పుడు మీడియాలో బాగా వినిపిస్తోంది, వాదనలు చాలా వస్తున్నాయి. దీన్ని అడ్డం పెట్టుకొని ఏవైతే ఆలయాల మీద నిర్మించిన మసీదులు ఉన్నాయో వాటి విషయంలో సర్వే చేయొద్దు అంటూ ముస్లిం బోర్డులు కోర్టులను ఆశ్రయిస్తున్నాయి. అసలు ఈ places of worship act అంటే ఏంటి, దీనికి వ్యతిరేకంగా పోరాడుతున్న సంస్థలు ఏంటి, ఆ సంస్థల దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తా. హిందువులకు పూర్తిగా అన్యాయం చేస్తున్న act places of worship act పంతొమ్మిది వందల తొంభై ఒకటి, అదే ఆరాధనా స్థలాల చట్టంలోని పలు అంశాలను వ్యతిరేకిస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో దాఖలైన పలు పిటిషన్స్ మీద రెండు వేల ఇరవై రెండులోను రెండు వేల ఇరవై మూడులో విచారణ జరిగి చివరకు ముగ్గురు సభ్యుల బెంచ్కి విచారణ బాధ్యత అప్పచెప్పారు. ఈ రోజు చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని ముగ్గురు సభ్యుల supremecourt బెంచ్ ఈ పిటిషన్పై విచారణ చేపడుతోంది. మరోవైపు ఈ చట్టం పకడ్బందీగా అమలు చేయాలని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకి ఉన్న ఆరాధనా స్థలాల స్థితిని యథాతథంగా ఉంచాలని ఆర్టికల్ థర్టీ టూ అనగా ప్రాథమిక హక్కుల అమలు కోసం సుప్రీంకోర్టుకు వెళ్లే హక్కు ఆధారంగా జమైత్ ఉలేమా I Hind వేసిన పిటిషన్ కూడా విచారణకు వస్తోంది. ఈ చట్టం సక్రమంగా అమలు చేయకపోతే పలు మసీదులను ముస్లిం రాజులు ధ్వంసం చేసిన హిందూ దేవాలయాలపై కట్టారు అనే పిటిషన్స్ పరంపర కొనసాగి సమాజంలో అలజడి రేగుతుంది అని వారు తమ పిటిషన్లో కోరారు. ఇక్కడ ఒక్క చిన్న క్వశ్చన్, నాకు డౌట్, క్వశ్చన్ కూడా కాదు. ఆలయాలను సగం ధ్వంసం చేసి మసీదులు కడితే అయ్యో ఇవి గనక మా ఆలయాలు అని అడిగితే కోర్టుకెళ్ళి మా దేవుణ్ణి నిలబెట్టి సర్వేలు చేయించిన తర్వాత అయినా అది ఆలయం అని నిరూపితమైతే మాకు అప్పచెప్పండి అని అంటేనే సమాజంలో మత అలజడులు రేగుతాయని చెప్తున్నారే. అలాంటిది అరే బాబు సర్వేలో అది ఏది తేలితే అది నిజంగా ఆలయం అయితే వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నట్టే కదా, అదో ఒకప్పుడు కొంతమంది చేసిన దాడులే కదా, ఎందుకలా అని చెప్పి అలజడులు రేకెత్తించొద్దు అని ఎందుకు చెప్పట్లేదు? అరే ఆలయం మీద మసీదు కట్టిండ్రు, గివి గనక ఆనవాళ్ళతో బయటపడితే అమ్మో ఇంతకంటే అలజడులు రేగుతాయి, కాబట్టి దీని మీద సరైన విచారణ చేసి అప్పచెప్పాలని ఎందుకు కోరట్లేదు? హా, ఎన్నింటిని వదిలేద్దాం? ఈరోజు రైతుల పొలాల దగ్గర నుంచి మొదలు పెడితే, ఊళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే, రైల్వే స్టేషన్ నుంచి మొదలు పెడితే, పార్లమెంటు భవనం నుంచి మొదలు పెడితే ఆదాని ఇల్లు దాకా మాదే అంటారు. వక్ఫ్ కబంధ హస్తాలలో భారతదేశం చిక్కుబో చిక్కుకోబోతుందంటే సవరణలు జరగకపోయినా ఇలాంటి అలజడులు రేగుతాయని భయపెట్టి వాటిని కోర్టులకు తీసుకెళ్లి ఎప్పటిదో యాక్ట్ ఉంది దాని ప్రకారం ఇవి చేస్తాము అనుకుంటూ వచ్చినా నిజంగా రేపు భారతదేశం ఎంతో కాలం పట్టదు మరో బంగ్లాదేశ్గా మారడానికి. అవునంటారా కాదంటారా?
ఎవరైనా సరే ఇగో మేము ఒక నాలుగు రోజులు భజన చేసేస్తే అక్కడ ఆలయం వచ్చినట్టే, అది మాదే ఇచ్చేయండి అని మేము అడగట్లేదు. కానీ మధురలో కృష్ణుడు పుట్టాడు, అయోధ్యలో రాముడు పుట్టాడు, అది అమ్మవారి ఆలయం. జ్ఞానవాపి అనేది శివుడి యొక్క మందిరం, వాటికి ఆనవాళ్ళు ఉన్నాయి, వారిని పూజించుకునే అవకాశాన్ని కల్పించండి అని చట్టపరంగా కోరుతున్నాం. ఈరోజు రాళ్ళు రువ్వి ఒక దగ్గర సర్వే కోసం అని వెళ్తే రాళ్ళు రువ్వి ఆ ఏమంటారు అక్కడ ఒక భయానక వాతావరణాన్ని సృష్టిస్తోంది ఎవరు? హిందువులా? నిజంగా హిందువులు కనుక ఈరోజు ఆలయాల మీద కట్టిన మసీదుల విషయంలో అలజడి సృష్టించాలి అనుకుంటే ఎట్లుంటుంది దేశం? కానీ చట్టపరంగానే పోరాడాలి అనుకుంటున్నాం. చట్టపరంగా రాజ్యాంగంలో సవరణ ద్వారా ఈరోజు వక్ఫ్కి ఇచ్చిన రెక్కలను హిందూ ఆలయాలకు ఎందుకు ఇవ్వలేదు? కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కుటిల బుద్ధి ఏంది? లేకపోతే తమ వారసత్వాన్ని కాపాడుకోవడానికి కాంగ్రెస్ బుద్ధి ఇలాంటి ఏమంటారు దిక్కుమాల పనులు చేసిందా? ఈరోజు కాంగ్రెస్ చేసిన తప్పిదానికి బలవుతుంది ఎవరు? అసలు ఈ పీఓడబ్ల్యూ యాక్ట్ రాజ్యాంగ భద్రతని సవాల్ చేస్తూ హిందూశ్రీ ఫౌండేషన్ అనే సంస్థ తమని కూడా ఈ విచారణలో భాగస్వామ్యులను చేయమని సుప్రీంకోర్టుని కోరింది. హిందూశ్రీ ఫౌండేషన్ సంస్థని మనందరం కూడా అభినందించాలి. ఎందుకంటే ఈ సంస్థ గతంలో కూడా ఏవైతే నిర్లక్ష్యం చేయబడ్డ పురాతన దేవాలయాలు, ఆధ్యాత్మిక యాత్రా స్థలాలు ఉన్నాయో వాటిని గుర్తించి పునరుద్ధరించడం వంటి పనుల్లో నిమగ్నమై ఉంటుంది. అందువల్ల తమకు ఇప్పుడు ఏదైతే కోర్టులో జరుగుతుందో దీంట్లో తమకు పాల్గొనే అర్హత ఇవ్వాలి అని ఈ సంస్థ కోరింది. ఈ సంస్థ మీ అందరికీ గుర్తుందో లేదో, చిదంబర నటరాజ్ దేవాలయం వ్యవహారంలో మితిమీరిన ప్రభుత్వ జోక్యం మీద కోర్టులో కేసేసి కూడా గెలిచింది. అయితే ఈ సంస్థ వాదన ఏంటంటే ఈ చట్టం ఒక నిర్దిష్ట తేదీ నిర్ణయించి హిందువుల ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక హక్కుల అమలుకు ఆటంకం కలిగించే విధంగా ఏకపక్ష నిర్ణయం తీసుకోబడింది అనే విషయాన్ని స్పష్టంగా చెప్తోంది. అలాగే ఈ చట్టం గతంలో ముస్లిం రాజులచే ధ్వంసం చేయబడిన అన్ని హిందూ దేవాలయాలపై కూడా నిరంతరం యథాస్థితి కొనసాగించేటట్లు చేస్తోంది. తమకు దక్కవలసిన హక్కుల కోసం సుప్రీంకోర్టుకు పోయే ప్రాథమిక హక్కుతో సహా పలు ప్రాథమిక హక్కులను ఇచ్చిన రాజ్యాంగంలోని fourteen, twenty five, twenty six, twenty nine A మరియు థర్టీ టూ ఆర్టికల్కు ఈ పీఓడబ్ల్యూ చట్టం విరుద్ధంగా ఉంది. మార్పు చేయబడ్డ మత ఆస్తులపై ఉన్న తగాదాలను చర్చల ద్వారా పరిష్కరించుకునే వెసులుబాటును ఈ చట్టంలో సెక్షన్ త్రీ నిషేధిస్తోంది. ఇది ఆర్టికల్ పద్నాలుగుకు వ్యతిరేకం. ఆస్తులను కలిగి ఉండడం, సంపాదించడం అనేది అందరికీ ఆర్టికల్ ట్వంటీ సిక్స్ కలిగిస్తుంది. పబ్లిక్ ఆర్డర్ కోసం అని చెప్పి ఈ ప్రాథమిక హక్కులను నిరంతరం అడ్డుకునే విధంగా ఉంది ఈ పీఓడబ్ల్యూ చట్టం. ఆర్టికల్ ఇరవై తొమ్మిది ఒకటి తమ సంస్కృతిని పదిలపరిచేందుకు హక్కునిస్తుంది. అంటే ఇది ప్రతికూల హక్కు మాత్రమే కాదు, పాజిటివ్ హక్కును కూడా ఇస్తుంది. దాని ప్రకారం ఏదైనా సాంస్కృతిక స్థలాన్ని గుర్తించి చర్చల లేదా న్యాయ పోరాటం ద్వారా దానిని పొందే హక్కు ఈ ఆర్టికల్ ఇస్తోంది. కానీ ఈ పీఓడబ్ల్యూ చట్టం ఆ హక్కుపై నిషేధం విధించింది. అందువల్ల ఈ పీఓడబ్ల్యూ చట్ట రాజ్యాంగ భద్రతను మా పిటిషన్ ద్వారా ప్రశ్నిస్తున్నామని ఈ సంస్థ చెప్పింది. నిజంగా అప్రిషియేట్ చేయాలి, ఇలాంటి సంస్థలను ప్రోత్సహించాలి. మనందరం కూడా రుణపడి ఉండాలి. ఆ చట్టాల్లో ఉన్న లోపాలని ఆ చట్టాల్లో ఉన్న లోపాలు అనేవి పక్కన పెట్టేస్తే వాటి వల్ల సనాతన ధర్మం మీద జరగబోయే దాడిని ప్రశ్నించాల్సిన విషయాల్ని వీటన్నిటిని గుర్తు చేసి చెప్పింది. రెండు వేల ఇరవై ఒకటిలోని ఈ పిటిషన్ వేయగానే తిరస్కరించకుండా విచారణకు supremecourt తీసుకోవడం పట్ల యథాప్రకారం దేశంలో ప్రతిపక్షాలు, వామపక్ష మేధావులు వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నాయి. వీళ్ళంతా సనాతన ధర్మం గురించి ఏ రోజు మాట్లాడరు. మీకు అందరికీ తెలుసో లేదో, ఏవైతే ఈ దేవాలయాల మీద మసీదుల నిర్మాణం విషయంలో ఆపేయాలి సర్వేను అని వెళ్ళింది కాంగ్రెస్కి సంబంధించిన ఇద్దరు నాయకులు. అంటే ఈ దేశం తిండి తింటూ ఈ ధర్మం మీద దాడి చేయడానికి రాజకీయ నాయకులు ఎలా ఉన్నారు అనేది అర్థం చేసుకోవాలి. విచారణకు వస్తే ఈ చట్టం ద్వారా హిందువులకు జరిగిన దారుణ అన్యాయం బయటపడుతుంది అని వారి భయమేమో. నిజంగే విచారణ జరిగి అసలు వాస్తవాలు తీసుకొస్తే హిందువులకు ఎంత అన్యాయం జరిగింది అనే విషయం బయటకు వస్తుంది. బయటకు వస్తే ఇక్కడ వాళ్ళ భవిష్యత్ ఎలా మారుతుందో వాళ్ళకి తెలుసు. అసలు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి నేటి వరకు హిందువుల ఏ ఒక్క అంశం గురించి అయినా మద్దతుగా సెక్యులర్ పార్టీలు అని చెప్పుకునే కాంగ్రెస్ కానీ వామపక్షాలు కానీ మాట్లాడారా అంటే మాట్లాడలేదు. ముస్లిం ఆధ్యాత్మిక సాంస్కృతిక వ్యవహారాలలో ప్రభుత్వం లేక న్యాయస్థానం జోక్యంని పలుసార్లు వ్యతిరేకించిన ఈ సెక్యులర్ ముఠా అదే హిందువుల ఆధ్యాత్మిక సాంస్కృతిక హక్కుల విషయంలోకి వచ్చేసరికి సరిగ్గా దానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. ఈ ముఠా చేతిలో మీడియా ఉన్నన్నాళ్ళు ఇటువంటి విషయాలు హిందువులకు తెలియకుండా జాగ్రత్త పడ్డారు. కానీ ఏ రోజైతే సోషల్ మీడియా వచ్చిందో ఈ ముఠా ఇన్ని రోజులు పాటిస్తున్న ఈ ద్వంద్వ ప్రమాణాలు బయటపడి ఈ ముఠా సెక్యులరిజం పేరుతో ఒక వర్గానికి కొమ్ము కాస్తూ మెజారిటీ వర్గ ప్రాథమిక హక్కుల అమలుకు కూడా తూట్లు పొడుస్తుంది అనే విషయం బయటపడింది. అందరినీ అందరికీ కాలమే సమాధానం పెడుతుంది, చెప్తుంది, కాలమే లైన్లో పెడుతుంది. ధర్మాన్ని సూర్యుణ్ణి అరచేతితో ఆపాలి అనుకోవడం పిచ్చితనం, మాడి మసిబొగ్గవడం తథ్యం. తప్పులు లెక్కేస్తున్నంత కాలం ఓకే, అరే ఇన్ని చేస్తున్నా శిక్ష పడట్లేదు ఏంటి అనిపిస్తుంది. కానీ వంద తప్పుల తర్వాతే శిక్ష పడుతుంది అన్నట్టు ఈ తప్పులకు కూడా లెక్కుంది. ఆ లెక్కల తర్వాత కాలం ఖచ్చితంగా లైన్లో పెడుతుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే Subscribe చేయండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్లో కొంచెం వీడియోస్ ఆలస్యం అవడం, పడకుండా జరగడం జరుగుతుంది. దానికి క్షమించండి. అవేవీ లేకుండా రెగ్యులర్గా అప్డేట్స్ అందించడానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని కారణాలు చెప్పుకోలేం, ఆ కారణాల వల్ల మాత్రమే వీడియోస్ వెంట వెంటనే పడట్లేదు. అండ్ వన్ టూ డేస్ మధ్యలో మిస్ అయ్యాయి కూడా. అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా Subscribe చేశారా లేదా అని ఛానల్ని చెక్ చేయండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. కాబట్టి Subscribe చేస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లేకుంటే మేము ఎంత అడుగులు ముందుకు వేసినా అవి వెనక్కే వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఆర్థికంగా కొంత స్థిరత్వం, ఒక ఆఫీసు, ఇంకా కొన్ని కొన్ని ఎంప్లాయ్ రిక్రూట్మెంట్ విషయంలో, వీటన్నిటి విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ఒక్క రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six ఈ నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటన ద్వారా కూడా ఈ ఛానల్ని ఆదుకోవడంలో అడుగు ముందుకేయండి. ఈ ఛానల్ ఏం జరిగినా సరే దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో అడుగులు ముందుకేశాం. ఒక అమ్మాయి కళ ఇది. మీరందరూ చేయూత అందిస్తే ఖచ్చితంగా ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో మాత్రం ముందుంటామని మాటిస్తున్నాం. జై హింద్, జై భారత్.